నమస్తే అండి. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే విషయము అతి ముఖ్యమైన ఇంపార్టెంట్ డిప్ సీక్రెట్. అసలు డిప్ అంటే ఏంటి అంటే, ఈ డిప్ అనేది మనకి లైఫ్లో వస్తూ ఉంటుంది. అంటే ఏదైనా ఒకటి స్టార్ట్ చేసినప్పుడు, ఏదైనా ఒక బిజినెస్ కానీ ఏదైనా ఒక పనిని ప్రారంభించినప్పుడు ఫస్ట్లో చాలా బాగుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది, మంచి ఊపుతో ఉంటాం, మంచి ఉత్సాహంగా ఉంటాం మనం. తర్వాత ఏమవుతుందంటే, తర్వాత చాలామంది స్లో డౌన్ అవుతుంటారు. స్లో డౌన్ అయ్యి చాలా కష్టంగా మారిపోతుంది. ఆ కష్టంగా మారిన ఆ స్ట్రగుల్ని ఒక స్ట్రగుల్ ఫేస్ చేస్తారు చాలామంది. ఆ స్ట్రగుల్ని డిప్ అంటారు అన్నట్టు. ఆ డిప్ ఎవరైతే క్రాస్ చేస్తారో వాళ్ళు మాత్రమే ఒక సక్సెస్ఫుల్ లీడర్స్గా ఉంటారండి. అంటే వాళ్ళే విజేతలు అన్నట్టు. మిగతా వాళ్ళు అంటారు కదా, చాలామంది పనిని మొదలుపెట్టి ఆపేస్తారంటారు కదా, ఆ పనిని మొదలుపెట్టి ఆపేసే జాబితాలోకి వెళ్ళిపోతారు. అంటే ఈ వీడియో మీరు కంటిన్యూగా చూస్తే అసలు ఈ డిప్ అనేది ఏంటి, అసలు డిప్ సీక్రెట్ ఏంటి, దీన్ని ఎలా అధిగమించాలనేది మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు కానీ, ఏదైనా మీరు ఏది స్టార్ట్ చేసినా కూడా ముఖ్యంగా అతి ముఖ్యంగా సేల్స్ అండ్ మార్కెటింగ్లో ఫస్ట్లో చాలామంది యాక్టివ్గా ఉంటారు, చాలామంది యాక్టివ్గా వస్తారు, యాక్టివ్గా వర్క్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి స్టార్టింగ్లో సక్సెస్ అనేది ఇమ్మీడియట్గా ఎర్లీగా వస్తుంది. తర్వాత ఒక స్ట్రగుల్ ఫేస్ అనేది వస్తుందండి. అదే ఇప్పుడు చెప్పాం కదా, ఇప్పుడు మాట్లాడుకున్నాం కదా డిప్. ఆ డిప్ని క్రాస్ చేయలేక కూడా చాలామంది ఆ టైంలో డిసప్పాయింట్ అవుతుంటారు. ఇది నాతో కాదులే, ఇది నాతో అవ్వదులే అని చెప్పేసి వెళ్ళిపోతుంటారు. అతి ముఖ్యంగా సేల్స్ అండ్ మార్కెటింగ్ గురించి మాట్లాడితే, సేల్స్ అండ్ మార్కెటింగ్లో స్టార్టింగ్ రాగానే ఏ బిజినెస్ కానివ్వండి, సేల్స్ క్లోజ్ అవుతాయి, బాగా క్లోజ్ అవుతాయి. అంటే మనం మొదలుపెట్టిన క్రమంలో ఫస్ట్ మనం ఏం చేస్తాం, మన సర్కిల్ అంటే హాట్ లిస్ట్ అంటాం కదా, ఆ హాట్ లిస్ట్ మీద ఫోకస్ చేసినప్పుడు అందులో బంధువులు ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు, ఇంకా చాలామంది మీ కొలీగ్స్ ఉండొచ్చు, క్లాస్మేట్స్ ఉండొచ్చు. చాలా ఈజీగా అవుతుంది, అంటే టకటక క్లోజ్ అయిపోతాయి. తర్వాత వచ్చేది ఒక పరీక్ష అండి, అదే డిప్. ఆ డిప్ని క్రాస్ చేసిన వాళ్ళు చాలా పెద్ద సక్సెస్ అవుతారండి. అంటే బ్లాక్ బస్టర్ సక్సెస్ అన్నట్టుగా. చాలామంది ఆగిపోతుంటారు. అంటే అతి తక్కువ మంది సక్సెస్ఫుల్గా ఉంటారు, చాలామంది ఆగిపోతారు. అతి తక్కువ మంది సక్సెస్ఫుల్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళు డిప్ని అధిగమించిన వాళ్ళు అన్నట్టు. ఇంకొకటి మాట్లాడితే, ఇది అతి ముఖ్యంగా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, లైఫ్లో ఎన్నో స్ట్రగుల్స్ వస్తుంటాయి, చాలా వస్తుంటాయి. అన్నిటినీ అధిగమించిన వాళ్ళే సక్సెస్ఫుల్ హీరోగా, రియల్ హీరోస్గా మిగులుతారండి. ఇంకోటి ముఖ్యంగా ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే యూట్యూబ్ వీడియోస్ చూసుకోండి. యూట్యూబ్ వీడియోస్ స్టార్ట్ చేసినప్పుడు కూడా మనకి కంటెంట్, మనకి ఆల్రెడీ మన దగ్గర ఉన్న కంటెంట్ కావచ్చు, బాగా వస్తాయి వీడియోస్, బాగా వ్యూవర్షిప్ బాగా వస్తుంది. తర్వాత మధ్యలోకి వచ్చేసరికల్లా అది ఆగిపోతుంది ఛానల్. ఆగిపోయినప్పుడు చాలామంది డిసప్పాయింట్ అవుతారు, ఇది నాతో కాదులే, ఇది అవ్వదులే, ఇది పోదులే అని చెప్పేసి డిసప్పాయింట్ అవుతారు. అప్పుడు ఛానల్ ఆగిపోద్ది అన్నట్టు. అంటే ఇది ఎవరైనా ఏ రంగమైన ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు. ఇంకోటి, జిమ్కి వెళ్ళిన వాళ్ళు కూడా చాలామంది స్టార్టింగ్లో యాక్టివ్గా వెళ్తారు, ప్రోయాక్టివ్గా ఉంటారు జిమ్కి.
కానీ తర్వాత ఏమైంది, మధ్యలో ఆపేస్తారు. ఆపేసినప్పుడు మళ్ళీ ఆటోమేటిక్గా ఏ విధంగా అయితే ఉన్నారో స్టార్టింగ్ జిమ్ స్టార్ట్ చేయకముందు ఏ విధంగా ఉన్నారో అలానే అయిపోతారు. అంటే ఇది ఈ విధంగా బిజినెస్ మ్యాన్స్ కూడా చాలామంది మధ్యలోనే ఏదన్నా ఒకవేళ ఏదన్నా ఒక బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్లో బాగుంటుంది, ఒకవేళ బాగుండకపోవచ్చు కూడా, దాన్ని ఏంటంటే డిప్ అంటారు. ఆ స్టేజ్ని కనుక బిజినెస్ మ్యాన్ దాటిపోయింది అనుకోండి, మీరు ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా ఆ స్టేజ్ దాటిపోతే మిమ్మల్ని మీ సక్సెస్ని ఎవ్వరు ఆపలేరండి. అంటే ఈరోజు మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అసలు మనం దీన్ని ఎలా అధిగమించాలి అంటే డిప్ని ఎలా అధిగమించాలనేది మెయిన్ ఇప్పుడు సీక్రెట్ అన్నట్టు. అంటే సింపుల్ అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, డిప్ని అధిగమించడానికి వస్తుంటాయి స్ట్రగుల్స్ వస్తుంటాయి. ఏ బిజినెస్ అయినా ఏ చేసినా కూడా మనకి స్టార్టింగ్లో బాగుండొచ్చు, తర్వాత ఏమవుతుందంటే డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంటుంది. డౌన్ఫాల్ స్టార్ట్ అయ్యి అసలు సేల్స్ జరగవు, ఒక్కటి కూడా క్లోజ్ కాదు. అది మీరు గుర్తుపెట్టుకోండి. మీకు అది లెర్నింగ్ టైం అనుకోండి. అంటే మీరు గ్రోత్ రావడానికి ఆ డిప్ టైంని మీరు వాడుకోండి. అంటే ఆ టైంలో మీరు భయంకరంగా స్కిల్స్ డెవలప్ అవుతాయి. ఆ స్కిల్స్ డెవలప్ అయ్యి ఆ డిప్ని క్రాస్ చేశారనుకోండి, మీరు సక్సెస్ని డబ్బుని భయంకరంగా సంపాదించుకోవచ్చండి. అప్పుడు మీకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వస్తుంది. మెయిన్ ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ మీరు ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా కూడా దీన్ని మెంటల్లీ ఫిక్స్ అవ్వాలి. అంటే మధ్యలో హడిల్స్ ఉంటాయి, బ్రేక్ త్రూస్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి, దీన్ని క్రాస్ చేయాలి అని చెప్పేసి మీరు మెంటల్లీ ఫిక్స్ అయ్యారనుకోండి, ఇక మిమ్మల్ని ఏ శక్తి ఆపలేదండి. అంటే ఈ వీడియోలో మీరు ఒకసారి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మెయిన్ అతి ముఖ్యంగా మీకు డిప్ను క్రాస్ చేయడానికి ప్రతి వ్యక్తికి కూడా సెల్ఫ్ బిలీఫ్ అనేది చాలా అవసరం. అంటే సెల్ఫ్ బిలీఫ్ లేని వ్యక్తి సక్సెస్ కాలేడు. ఇంకొకటి సెల్ఫ్ మోటివేషన్ అనేది చాలా అవసరం అండి. సెల్ఫ్ మోటివేటెడ్గా ఎప్పుడు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతారు. ఇంకొక పాయింట్ చెప్పొచ్చు, కన్సిస్టెన్సీ. అంటే రిజల్ట్స్ అంటే బిజినెస్ స్లో ఉన్నా అప్ ఉన్నా కూడా కన్సిస్టెన్సీగా ఎవరైతే వెళ్తారో వాళ్ళు రియల్ హీరోస్ అండి. ఇంకోటి అతి ముఖ్యంగా ఈ మధ్య కాలంలో చూస్తున్నాను, రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఉన్నవాళ్ళు, అంటే రియల్ ఎస్టేట్ సేల్స్ అండ్ మార్కెటింగ్లో ఉన్నవాళ్ళు ఈ మధ్య బిజినెస్ డౌన్ ఉంది, చాలా స్లో ఉంది, ఇక రియల్ ఎస్టేట్ ఇప్పుడు డల్ ఉందని చెప్పేసి చాలా బిజినెస్లకి డైవర్ట్ అవుతున్నారు, అవుతుంటారు. గుర్తుపెట్టుకోండి, ఏ బిజినెస్ అయినా అప్స్ ఉంటుంది, డౌన్స్ ఉంటుంది. మీరు డౌన్స్లో ఈ డిప్ని మీరు క్రాస్ చేయగలిగితే రేపు రాబోయే రియల్ ఎస్టేట్ భూమిలో మీరు ఉన్నారనుకోండి, నిలబడ్డారనుకోండి, 100% మీరు కోటీశ్వర్లు అవుతారండి. కాబట్టి మీరు ఇది ఫాలో అవ్వగలిగితే మీరు సక్సెస్ఫుల్ విజేతలుగా నిలబడచ్చు. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much. Wish you all the best.